సింపుల్గా ఎంతో టేస్టీగా తింటుంటే ఇంకా తినాలనిపించేలా చాలా బాగుంటుంది. ఇది ఎగ్గుతో చేసిన బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. మనకి ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లు తీసుకొని సాల్ట్ వేసుకొని మంచిగా ఉడకబెట్టుకొని ఒలిచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేనైతే ఈ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ అంటే కువైట్లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది అనమాట. ఇవి కూడా మంచిగా నానేసుకొని ఆ తర్వాత సన్నగా కట్ చేసుకొని ఒక బానట్లు పెట్టుకొని రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసి చిమ్ములో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఒక పక్క ఎగుతూ ఉంటాయి. మనం ఇంకో పక్క వచ్చేసి మనకి బిర్యానీకి సరిపోయే దబర పెట్టుకొని దాంట్లో మనకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని బిర్యానీకి మసాలాకి ఏమేమి వేసుకుంటామో అవన్నీ కూడా వేసేసుకొని అవి మంచిగా చిటపటలాడినాక సన్నగా కట్ చేసుకున్న రెండు ఎర్రగడ్డలు అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాం. ఇవి అయితే చూసారా మంచిగా వేగిపోయినాయి అనమాట. మంట సిమ్లో పెడితే మాడిపోకుండా మంచిగా ఏగుతాయి. తర్వాత ఎర్రగడ్డలు మంచిగా వేగిన తర్వాత పిరికుడు కొత్తిమీర, ఒక పిరికుడు వచ్చి పుదీనా, అలాగే రెండు అల్లం ముక్కలు, నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసి పేస్ట్ లాగా కొట్టుకొని అది కూడా వేసేసుకొని ఉప్పు పసుపు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు మూడు టమోటాలు మంచిగా సన్న సన్నగా కట్ చేసుకొని టమోటాలు కూడా వేసుకున్నాం.
రెండు మూడు టమోటాలు
టమోటాలు ఇలా ఎగుతూ ఉంటాయి. అలాగే ఒక స్పూన్ కారం, అలాగే ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, కొంచెం బిర్యానీ మసాలా అన్నీ కూడా అది కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాం. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఏ అయితే చికెన్ నకనకాలు వేయించి పక్కన పెట్టుకున్నామో అవి కూడా వేసేసుకొని రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత అదే బాణట్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి గుడ్లు కూడా మంచిగా ఏంచి వేసుకున్నాం. ఏంచి వేసుకుంటేనే గుడ్డు మంచిగా టేస్ట్ ఉంటుంది, అలాగే బిర్యానీ కూడా ఉంటుంది అన్నమాట.
మంచి ఫ్లేవర్ మంచి
చాలా బాగుంటుంది. నాకు ఇప్పుడు వాతావరణం చేంజ్ అవుతుంది కాబట్టేసి జలుబు చేసి జ్వరం వచ్చిందనమాట. అందుకే గొంతు అలా ఉంది, ఏమనుకోకండి. ఇలా గుడ్లు కూడా వేసి వేయించి వేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పు పెరుగు కూడా వేసుకొని అన్నీ ఫ్రై అయిన తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటరు పోసుకొని ఎసురు మంచిగా తెల్లిన తర్వాత రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు మంట హైలో పెట్టేసి ఆ తర్వాత మంట సిమ్ములో పెట్టుకొని దమ్ములో పెట్టేసామంటే సేమ్ మన హోటల్లో బిర్యానీ మాదిర పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది అనమాట. ఏ కలిపెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట, అంత బాగుంటుంది. దీంట్లోకి నేను పెరుగు చట్నీ చేశాను. అలాగే పచ్చిమిరపకాయ, కొంచెం నిమ్మరసం, వెల్లుల్లి వేసి ఉచ్చపచ్చ పచ్చిమిరపకాయలు మనకి రోట్లో ఎలా దంచుకుంటామో అలాగే మిక్సీలో కొట్టానమాట. అలా పచ్చిమిరపకాయ అసలు ఆ పచ్చిమిరపకాయతో అలా వేడి వేడిగా కలుపుకొని తింటుంటే ఇప్పుడు ఈ చలికాలంలో అసలు ఎంత బాగుందంటే చెప్పాల్సిన అవసరం లేదనమాట, అంత బాగుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సింది ఇది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన వీడియోలు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోలు వంట చేతొచ్చిన వాళ్ళు కానీ వంట రాని వాళ్ళు కానీ ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. సింపుల్గా ఈజీగా ఉంటాయి. అలాగే పెద్ద ఖర్చు కూడా ఉండవు అనమాట అని అని నేను అనుకుంటున్నాను. మీకు అలా అనిపించుంటే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు మీరు లైక్ కొడితేనే నా వీడియో అనేది ఇంకొంతమందికి అనేది రిక్వెస్ట్ చేస్తానన్నమాట. Please my support. Bye.